హ్మ్.
ఇరవై ఒకటి చాలు నాకని చెప్పి జనసేన ఒప్పుకుంది, పది చాలని తెలుగు బీజేపీ ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్.
అంటే డామినేటింగ్ రోల్ తెలుగుదేశం దాన్ని ఒప్పుకున్నాక అంగీకరించు ఆధిపత్యాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ చంద్రబాబు పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి అంగీకరించాక కింద స్థాయి కార్యకర్త అంగీకరించనంటే ఎట్టగా?
హ్మ్. అవును. హ్మ్.
అది ఇక కలుపుకెళ్ళమంటారా?
హ్మ్.
అది లోకల్గా ఉండే లీడర్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలుపుకెళ్తున్నారు, వీళ్ళిద్దరూ కలిసి బీజేపీని కలుపుకెళ్తున్నారా?
అంతే. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, లేదు, నా మాత్రంగా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఎక్కడికక్కడ అంతా అనుకున్నట్టు జరగదు.
హ్మ్.
ఇది గొడవల వైపుకు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది.
హ్మ్. అవును.
ఒకటి మాత్రం ఖాయం, పవన్ కళ్యాణ్ ప్రధానమైనటువంటి తన దీర్ఘకాలిక వ్యూహం నాకుంది అని ఆయన చెప్పిన పాయింట్ నేను ఆ రోజునే చెప్పా.
హ్మ్.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని బేస్ చేసుకుని పైకి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి జీవితంలో అధికారంలోకి రానియకుండా చేసి, అతని వ్యూహం ఏంటంటే jagan జైలుకు పోవాలా, పార్టీ మూసుకుపోవాలా, అప్పుడు ఆ స్పేస్లో ఉన్నటువంటప్పుడు తను వస్తాను అనేది ఆయన ఎక్స్పెక్టేషన్.
హ్మ్. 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 హ్మ్.
ఇది సహజంగా నాకు తెలిసి వ్యూహాలు తెలిసినటువంటి వాడు ఆ ఆ రూట్లో ఆలోచించడు.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ అంటే ఒక పార్టీ తుడుచుకుపోతే సాధ్యం అనేది ఈయన ఎక్కడ ఆలోచిస్తున్నాడు?
హ్మ్.
తెలంగాణది ఆలోచిస్తున్నాడు.
అవును.
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ దెబ్బతినేసింది పూర్తిగా, ఆ ప్లేస్ని టీఆర్ఎస్ ఆక్యుపై చేసింది అనేది ఎవరో ఈయనకి వ్యూహకర్తలు చెప్పుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇందులో అసలు లాజిక్ ఉంది. అక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ప్లేస్ని టీఆర్ఎస్ ఆక్యుపై చేసిందంటే వెళ్ళిన వాళ్ళందరూ తెలంగాణ తెలుగుదేశం వాళ్ళే అడిగి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ పవన్